ప్రతి వ్యక్తి కూడా మూడు అవస్థలు అనుభవిస్తాడు. ప్రతి జీవుడు కూడా మూడు అవస్థలు అనుభవిస్తాడు. జాగృత్, స్వప్న, సుషుప్తి. నిన్న మాట్లాడుకున్నాం. దాని వెనకాతల కూడా ఒక అవస్థ ఉన్నట్టు పెద్దలు చెప్పారు. ఆ అవస్థ నిజంగా లేదు, ఉన్నట్టు చెప్పారు. చాలా మంది అక్కడే బోల్తా పడుతుంటారు, తురియ స్థితి, తురియ స్థితి, తురియ స్థితి లేదు స్వామి, అది జస్ట్ ఒక ఎగ్జాంపుల్ గురించి చెప్పారు. యాక్చువల్గా అనుభవిస్తున్నది మూడు స్థితులే, జాగృత్, స్వప్న, సుషుప్తి. వీటి మూడు స్టేజ్లు దాటిన తర్వాత పొందే ఆనందాన్ని ఒక తురీయము, తురీయము అని ఒక పేరు పెట్టారు. చెప్పాను కదా, వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే. ఈ అజ్ఞానానికి పూర్తిగా దాటిపోయి ఇంత వెలుగొందుతున్న ఈ అజ్ఞానాన్ని దాటిపోయి ఇంత పెద్ద వెలుగు, ఆ వెలుగు కూడా ఆవతల ఉన్నవాడు పరమాత్మ. సో ఈ మూడు స్టేజ్లు కూడా ఏంటంటే జాగ్రత్త, స్వప్న, సుషుప్తి అనేది జ్ఞానానికి సంబంధించింది. ఈ జ్ఞానానికి కూడా, ఈ విజ్ఞానానికి కూడా అతీతుడైన వాడు పరమాత్మ. అందుకోసం తురీయము అని ఒక పెట్టడం జరిగింది. ఉన్నది ఒకటే చైతన్యం అండి. మీరు జాగృతి అయినా స్వప్న అయినా సుషుప్తి అయినప్పటికీ కూడా మన వెనకాతలు ఉన్నది ఒకే చైతన్యం. ఇది అర్థం చేసుకోవడానికి మాత్రమే దీన్ని నాలుగు భాగాలుగా నాలుగు పాదాలుగా విభజించారు. చైతన్యాన్ని నాలుగు పాదాలుగా మొక్కలు ఎవరు చేయగలరండి? అర్థం చేసుకోవడానికి మాత్రమే జాగృత్, స్వప్న, సుషుప్తి, తురియ ఒకే చైతన్యాన్ని అర్థం చేసుకోవడానికి నాలుగు భాగాలుగా చేశారు. కానీ దీన్ని బట్టి వెళ్ళిపోవద్దు, నాలుగు భాగాలు బట్టి మీరు వెళ్ళిపోవద్దు. చైతన్యం మాత్రం ఒక్కటే. కేవలం అర్థం చేసుకోవడానికి మాత్రమే ఈ భాగాలు పెట్టారు. గుర్తించుకోండి. మీరు భాగాలు నమ్మవద్దు, చైతన్యాన్ని నమ్మండి. అర్థం చేసుకోవడానికి నాలుగు భాగాలు చేశారు. అది కూడా చెప్తాను, ఎందుకంటే ఈజీగా అర్థం చేసుకోండి. మహర్షుల ఉద్దేశం ఏంటంటే చైతన్యము తురియము అంటే ఎవరు తెలుస్తుందండి? అందుకోసం అర్థం చేసుకోవడం చెప్పారు కాబట్టి ఒక్కొక్క స్టేజ్ గురించి మీకు చెప్తాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. చైతన్యం యొక్క మొదటి అవస్థ ఆరు పాదం, అవస్థ ఆరు పాదం ఏదైనా మీరు అనుకోండి. మొదటి అవస్థ అనేది జాగ్రత్త అవస్థ, జాగ్రత్త అవస్థ, మెలకువగా ఉన్న అవస్థ.
దానికి ఒక ఇన్ఛార్జిని పెట్టారు. మన ప్రతి దానికి ఒక ఇన్ఛార్జ్ పెడదాం. అదే సనాతన ధర్మం గొప్పతనం. వర్షానికి వరుణుడు, ఎండకి అగ్నిదేవుడు, మంటకి అగ్నిదేవుడు, అలాగే ప్రతి దానికి కూడా ఒక దేవుణ్ణి పెట్టుకున్నాం. అందుకోసం 3 కోట్ల దేవతలు ఏర్పడి ప్రతి దానికి మనం ఇంపార్టెన్స్ ఇచ్చాం కాబట్టి ఇలాంటి దేవతలుగా సృష్టించుకుంటున్నాం కాబట్టి ప్రతి దానికి కూడా అధి దేవతని పెట్టడం జరిగింది సనాతన ధర్మంలో. కానీ అధి దేవతలు అందరూ కూడా ఒకటే, అది ఒక్కటే మనం గుర్తించుకోవాలి. ఆత్మానుభూతి పొందేవాడు ఈ 3 కోట్ల దేవతలు కూడా ఒక్కటే అన్న విషయాన్ని గ్రహించాలి. అందుకోసమే ఇలా పెట్టారు. దీనికి అధి దేవత ఎవరంటే జాగ్రత్త అవస్థలో, మెలకువ అవస్థలో దీనికి అధిదేవతని వైశ్వానరుడు అని పేరు పెట్టారు. వైశ్వానరుడు అంటే అగ్ని యొక్క దేవుడికే ఇంకొక పేరు వైశ్వానరుడు, వైశ్వానరుడు అని పేరు పెట్టారు. అది దాన్ని జాగ్రత్త అవస్థ, జాగ్రత్త అవస్థ అనుకోండి, మెలకువ అవస్థ అనుకోవచ్చు. ఇది ఈ అవస్థలోని ఎక్కువగా కూడా మనస్సు గాని, బుద్ధి గాని, ఇంద్రియాలు గాని, ఈ 10 ఇంద్రియాలు, కర్మ జ్ఞాన ఇంద్రియాలు కూడా ఎక్కువగా కూడా సగుణమైన సాకారమైన స్థూల ప్రపంచాన్ని మాత్రమే అనుభవిస్తుంది. అది ఫిక్స్డ్. మెలకువగా ఉన్నప్పుడు సాధారణంగా జీవనిలో చైతన్యం ఉన్నప్పటికీ కూడా, తను స్వయంగా ఆత్మస్వరూపుడు అయినప్పటికీ కూడా ఈ జాగ్రత్త అవస్థలోని ఎక్కువగా కూడా బాహ్య ప్రపంచాన్ని నమ్ముకుంటాడు. అంతే. That is the rule of the nature. ప్రకృతి యొక్క రూల్. బాహ్య ప్రపంచాన్ని నమ్ముకోవడానికి ఎక్కువగా ఇష్టపడతాడు. దానికి అందుకే వైశ్వానరుడు అని పేరు పెట్టారు. బాహ్య ప్రపంచాన్ని, స్థూల ప్రపంచాన్ని మాత్రమే అనుభవిస్తూ ఉంటాడు. అంటే ఈ వైశ్వానరుడు అనేవాడు జీవుని యొక్క స్థూల శరీరానికి ప్రతినిధి అని వాడు పేరు పెట్టారు. ప్రతి జీవనంలో కూడా మనం ఇంతకుముందు ఒక 10 రోజుల క్రితం డిస్కస్ చేస్తున్నాం, స్థూల సూక్ష్మ కారణ శరీరాలు ఉంటాయి ప్రతి జీవుని. ఈ వైశ్వానరుడు ఈ జాగృత అవస్థ ఏదైతే ఉందో అది స్థూల శరీరానికి ఒక ప్రతినిధి, స్థూల శరీరానికి ఒక ప్రతినిధి. ఇక్కడ ఎక్కువ కూడా బాహ్య ప్రపంచాన్ని, ఈ మాయని, ఈ మహత్ని, ఈ గిమ్మిక్ని వీటిని మాత్రమే ఎక్కువగా నమ్ముతూ ఉంటారు, ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. 90% ఎక్కువ దీన్నే నమ్ముతూ ఉంటారు. దాన్నే స్థూల శరీరము అని కూడా అనొచ్చు. జీవుని యొక్క స్థూల శరీరం, కనబడే శరీరం, సాకారమైన శరీరం, సగుణ రూపమైన శరీరం. Very good.
రెండోది వచ్చేసరికి ఇవన్నీ కూడా చైతన్యం యొక్క పాదాలే. దాన్నే నేను ఆత్మ యొక్క పాదాలని కూడా అంటాను, చైతన్యం యొక్క పాదాలు. సో జాగ్రత్త అవస్థ అనేది ఈ స్థూల శరీరానికి ఇన్ఛార్జ్ ఆ వ్యక్తి పేరు అందరికి అర్థమయ్యేటట్టు సులువుగా చెప్పడానికి మహర్షులు వాడిని వైశ్వానరుడు అన్నారు. ఈ స్థితిలో కేవలం బాహ్య ప్రపంచాన్ని మాత్రమే జీవుడు ఎక్కువగా నమ్ముకుంటాడు, దాంట్లోనే తిరుగుతూ ఉంటాడు. ఎంతవరకు గ్రహించండి, ఎందుకంటే దూరం అక్కర్లేదు. తర్వాత ఈ చైతన్యం యొక్క రెండో భాగం, చైతన్యం ఒకటే కాదని మనం విభజించుకున్నాం అండర్స్టాండింగ్ కోసం ఇదే చెప్తున్నాను. పొరపాటున ఎవరైనా చైతన్యాన్ని నాలుగు భాగాలు చేస్తున్నాడేమో సొంత అబద్ధం అది. చైతన్యానికి బాగా రెండో ఒకటి చైతన్యం, అర్థం చేసుకోవడానికి నాలుగు భాగాలు చెప్పుకుంటున్నా: జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తిరిగి. అది మరొకసారి చెప్తున్నా, ఎందుకంటే తప్పుగా మాట్లాడకూడదు, తప్పుగా అర్థం చేసుకోకూడదు. ఈ చైతన్యం యొక్క ఆత్మ యొక్క పరమాత్మ యొక్క రెండవ పాదం వచ్చేసి అవస్థ పాదము లేకపోతే అవస్థని తైజసుడు అంటారు. వాడి పేరు వైశ్వానరుడు, ఈయన పేరు తైజసుడు. లేక స్వప్నావస్థ, అది జాగ్రత్త అవస్థ, ఇది స్వప్నావస్థ. అంటే జాగ్రత్త కాదు, గాఢ నిద్ర కాదు, మధ్యలో ఉన్న అవస్థని స్వప్నావస్థ అంటారు. దానికి ఇన్ఛార్జ్ వచ్చేసి ఈ తైజసుడు అని ఒక పేరు పెట్టారు మహర్షులు. స్వప్నావస్థ అని కూడా మనం అనుకోవచ్చు. దీని చేతనంతా కూడా ఇక్కడి నుంచి అంతర్ముఖం అనేది ప్రారంభం అవుతుంది. చాలా విషయాలు చాలా జాగ్రత్తగా, ఇప్పటి వరకు బహిర్గతంగా ఆలోచించిన మనిషి ఆరు మనస్సు, ఆరు ఇంద్రియాలు, ఆరు బుద్ధి ఇప్పుడు ఈ క్షణం నుంచి కూడా మెల్లిగా అంతర్ముఖం అవుతున్నాయి. అంటే శరీరం లోపల పనిచేస్తుంది అనమాట. ఇప్పటి వరకు కూడా శరీరం బయట పనిచేసింది జాగ్రత్త అవస్థలో. ఈ స్వప్నావస్థ నుంచి కూడా శరీరం లోపల పనిచేయడం, దానికి ఇన్ఛార్జ్ తైజస్సుడు. ఈ అవస్థని స్వప్నావస్థ అని పేరు పెట్టుకుంది. ఈ స్వప్న శరీరానికి అది చూడండి ఎలాంటి పదం పడిందో. ఇప్పటి వరకు జాగృత శరీరం ఇప్పుడు స్వప్న శరీరంగా మారింది. కలల ప్రపంచంలోకి ఎంటర్ అయింది. కలల ప్రపంచంలోకి ఈ శరీరం ఎంటర్ అయింది. అందుకోసం ఇప్పటి వరకు ఉన్న స్థూల శరీరం కాస్త స్వప్న శరీరానికి వెళ్ళింది. దీన్నే సూక్ష్మ శరీరం అని కూడా అంటారు. ఇది స్థూల శరీరము, ఈ స్వప్నావస్థలో ఉన్న శరీరం అనే దాన్ని సూక్ష్మ శరీరం అని అంటారు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇది కొంచెం ఏకాంతమైన స్థితి.
ఇప్పటివరకు కూడా ఏకాంతం లేదు. మెలకువలో ఉన్నప్పుడు అంతే ఏకాంతం లేదు. చుట్టూ చాలా ఉన్నాయి, చాలా విషయాలు పనిచేస్తున్నాయి. మన బంధువుల వర్గాలు ఇవి అవి, బయట కనిపించే వస్తు ప్రపంచం, వీటి వాటి పెద్ద మిక్సర్ ఇది, పెద్ద మిక్సర్ ఇది. ఇక్కడికి వచ్చి కొంచెం ఏకాంతం అనేది దొరుకుతుంది ఈ సూక్ష్మ శరీరంలో, ఈ స్వప్నావస్థలో, ఈ తైజస్సుడు అనే అవస్థలో కొద్దిగా ఏకాంతం అనేది మొదలైంది ఈ సూక్ష్మ శరీరంలో. ఇక్కడ అసలైన మహత్వం అంతా కూడా ఇక్కడే ఉంది. ఈ స్థితిలో జాగ్రత్త అవస్థలో తను పొందినవి, తను చూసినవి, తన అనుభూతిలోకి వచ్చినవి, అనుభవంలోకి వచ్చినవి ఒక తెలియని రంగుల ప్రపంచం అనేది ఏర్పాటు చేసుకుంటాడు ఈ స్వప్నావస్థలో. ఎప్పుడో చూడని కళ్ళు వస్తూ ఉంటాయి, లేకపోతే ఈ రోజు మధ్యాహ్నం జరిగిన ఇన్సిడెంట్ కళ్ళ కింద వస్తూ ఉంటాయి. ఇదంతా కూడా ఏంటంటే ఏదో ఒక తన జీవితంలో ఎక్కడి నుంచో ఏమిటో మీకు జ్ఞాపకం ఉండకపోవచ్చు, కానీ చిప్పులో ముద్రితం అయిపోయి ఉంటాయి కదా. మొదటి నుంచి అనుకోండి, చిప్పులో ముద్రితం అనుకుంటే మీరు మర్చిపోవచ్చు, బ్రెయిన్ దాని మీద పెద్ద కాన్సన్ట్రేషన్ చేయకపోవచ్చు. కానీ ఇవన్నీ కూడా ఈ జన్మవే కాదు, ముందు జన్మవి కూడా. ఈ జన్మలో మీరు చూడని వస్తువులు, చూడని ప్రదేశాలు, చూడని వ్యక్తులు, ఒక రకమైన ఒక స్వప్నం, ఒక పెనోరమా, ఇంగ్లీష్ లో చెప్పాలంటే పెనోరమా, ఒక సినిమాని సృష్టించుకొని ఆ స్వప్నావస్థలో జీవుడు అనుభూతి పొందుతాడు. రంగుల ప్రపంచం ఇది, రంగుల ప్రపంచం ఇది, రంగుల ప్రపంచం, స్థూల సూక్ష్మ. ఇంకా ఈ స్టేజ్ కంటే ఇంకొక ఆత్మ యొక్క, ఆత్మ చైతన్యం యొక్క మూడవ పాదం, మనం కల్పించుకున్న మూడవ పాదం ఉంది, మనం కల్పించుకున్న మూడవ పాదం. అక్కడ కోరికలు కానీ, స్వప్నాలు కానీ, కలలు కానీ ఏమీ లేని గాఢ నిద్రావస్థ, పూర్తిగా నిద్రపోతారు. దీన్నే సుషుప్తి. స్రవంతి గారు, మీరు ఈ పదాన్ని తప్పుగా రాస్తున్నారు మెసేజెస్ లో, పెట్టిన మెసేజెస్ లో. దీని పేరు సుషుప్తి, సుషుప్తి. మీరు కొంచెం నాకు పెట్టే మెసేజ్ లో ఆ తప్పుని కొంచెం దాన్ని మార్చుకోండి. సుషుప్తి అంటారు.
ఈ స్థితిని అనుభవించే ఇన్ఛార్జ్ పేరు ప్రాజ్ఞుడు. ఆయన పేరు వైశ్వానరుడు, తైజసుడు. ఈ సుషుప్తి దగ్గరికి వచ్చినప్పుడు దానికి ఇన్ఛార్జ్ చైతన్యం, ఇన్ఛార్జ్ చైతన్యం పేరు ప్రాజ్ఞుడు అని పేరు పెట్టారు. ఈ స్థితిలో ఎటువంటి అనుభవాలు ఉండవు, ఎటువంటి ఆలోచనలు ఉండవు, ఎటువంటి స్వప్నాలు ఉండవు, ఎటువంటి కోరికలు ఉండవు. ఈ స్థితిలో చైతన్యం మాత్రమే ఉంటుంది. మిగతావి అన్నీ కూడా, ఇంద్రియాలన్నీ కూడా మనసులో, మనసు కాస్త బుద్ధిలో, బుద్ధి కాస్త ఆత్మలో లయమైపోతుంది. దీన్ని ఇన్ఛార్జి పేరు ప్రాజ్ఞుడు అంటారు. మనస్సు లేశ మాత్రంగా ఉంటుంది. జాగ్రత్త అవస్థలో 100% పనిచేసిన మనస్సు స్వప్నావస్థలో 60%కి వస్తుంది. గాఢ నిద్రావస్థ సుషుప్తి స్టేజ్లో మనసు లేశ మాత్రంగా 1% 2% కన్నా మనస్సు పూర్తిగా కూడా ఆత్మలో లయం అయిపోయి ఉంటుంది. ఇది గాఢ నిద్రావస్థ సుషుప్తి అంటారు. సులువుగా చెప్పాలంటే ఈ స్థితిని, ఈ ప్రాజ్ఞుడు అన్న స్థితిని ప్రజ్ఞాన ఘనం, చాలా పెద్ద పదం. అమ్మవారి లలితా సహస్రనామంలో ఈ పదం వస్తుంది. ప్రజ్ఞాన ఘన స్వరూపిణ్యై నమః. ప్రజ్ఞాన ఘన స్వరూపిణ్యై నమః. ఈ స్థితి పైన ప్రజ్ఞాన ఘనం, గడ్డ కట్టిన జ్ఞానం, ఐస్ కింద మారిపోయింది జ్ఞానం. గడ్డ కట్టిన జ్ఞాన స్థితి, విజ్ఞాన స్థితి, దాని పేరే ప్రాజ్ఞుడు అని పేరు పెట్టడం జరిగింది. ప్రజ్ఞాన ఘనం అన్నమాట. ఘన పదార్థం మొత్తం కింద అయిపోయింది. జ్ఞానము విజ్ఞానం అంటే ఆత్మ కింద అయిపోయింది, ఆత్మలో కలిసిపోయింది. చూడదానికంటే ఏం లేదు. మనస్సు లేశమాత్రంగా ఉంటుంది. మనస్సే ప్రతిదీ అనుభవించి తీరాలి కాబట్టి మనస్సు ఇక్కడ కూడా ఉంటుంది. చాలా తక్కువ పర్సంటేజ్, 2 or 3% కింద ఉంటుంది.
ఆత్మానుభూతి పొందిన మనస్సే, అది మర్చిపోదు, ఎప్పుడు కూడా రిపీట్ అవుతూ ఉంటుంది. అందుకే మనసు లేసు మాత్రంగా ఉంటుంది. ఆనంద స్వరూపమైన ప్రాజ్ఞుడు, ప్రాజ్ఞుడు అంటే జీవి ప్రాజ్ఞుడి కింద మారిపోతాడు. అక్కడ జీవ వైశ్వానుడిగా యాక్ట్ చేశాడు, స్వప్నావస్థలో జీవుడు తైజసుడిగా మారిపోయాడు. ఇక్కడ ఈ గాఢ నిద్రావస్థలో జీవుడు ప్రాజ్ఞుడి కింద మారిపోయాడు. విజ్ఞాన ఘనస్థితి, ఇంక ఏం ఉండదు ఆ స్థితిలో. ఆనందం ఆనందం ఆనందం, ఏమీ తెలియదు. అంటే ఆత్మ, మనస్సు ఆత్మ ఆత్మలో లయమైపోయింది, ఆత్మ పరమాత్మలో లయమైపోయింది. ఇది అర్థం చేసుకుంటే ఆత్మానుభూతి చాలా సులువుగా సిద్ధిస్తుంది. ప్రతిరోజు ప్రతి జీవి కూడా ఆత్మానుభూతిని అనుభవిస్తూనే ఉన్నాడు. ఇది మనకి ఆత్మానుభూతి అన్న పదం కొత్త పదం కాదు స్వామి, అది నేర్చుకోవాలి. ప్రతిరోజు ప్రతి జీవుడు కూడా ఆత్మానుభూతిని అనుభవిస్తూనే ఉన్నాడు. కానీ మెలకు వచ్చేసరికి అది చాలా సింపుల్ అండి. చాలా ఆత్మానుభూతి పొందడం చాలా సింపుల్. సద్గురు అదే చెప్తాడు, మీరు కాంప్లికేట్ చేసుకోవద్దు, దీన్ని ఇష్టం వచ్చినట్టు మార్చేసుకొని మీ సొంత ఆలోచనలతో రకరకాలవన్నీ క్రియేట్ చేసేసుకొని మీరు స్లోగా కాంప్లికేట్ చేసుకుంటున్నారు. But it is very simple. ఈ కోడ్ అనేది ఉంటుంది, అది అర్థం చేసుకోవాలి. ఐటీలో ఉంటుంది, ఐటీలో కోడ్ అన్న పదం ఉంటుంది. ఆ కోడే మొత్తం కంప్యూటర్ అంతా నడుపుతుంది. కంప్యూటర్ ఏ అంటే తెలియదు, బి అంటే తెలియదు, సి అంటే తెలియదు. ఏ అంటే దానికి ఏదో కోడ్ ఉంటుంది, 1 + 1 minus is square is equal A. మీరు ఏ కొట్టంగానే ఈ రియాక్షన్ జరిగి ఏ అనే పదం మన స్క్రీన్ మీద కనబడుతుంది. కంప్యూటర్ ఏ అంటే ఏం తెలుసు, బి అంటే ఏం తెలుసు. For every letter there is a code. IT వాళ్ళకి అందుకే భగవంతుని అర్థం చేసుకోవడం చాలా సులువు. భగవంతుని అర్థం చేసుకోవడానికి బాగా సులువైన ఉద్యోగం ఏంటంటే IT. ఇవన్నీ అనుభవిస్తాడు. సో ఇక్కడ దాకా మనం మూడో స్టేజ్కి వచ్చాం. ప్రాజ్ఞుడు, సుషుప్తి బాగానే ఉంది. ఇక్కడ అసలు విషయం వస్తున్నాను. ఈ స్థితి అనేది లేదు కానీ ఉన్నట్టుగా లెక్క, లేదు కానీ ఉన్నట్టుగా లెక్క. దాని పేరు తురీయము. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, తురీయం అంటే అల్టిమేట్. తురీయం అంటే అర్థం ఏంటంటే ultimate peak, Everest mountain peak. అక్కడ మనం జెండా పాతినట్టు it's a peak, ultimate. ఈ పరచైతన్యం యొక్క నాలుగవ పాదాన్ని తురీయము అని పేరు పెట్టారు, మహర్షుల పేరు పెట్టారు. ఇది పూర్తిగా అర్థం కాని స్థితి, ఎవ్వరికి కూడా అర్థం కాని స్థితి. ఎందుకంటే ఇది అంతర్ముఖ స్థితి కాదు, ఇది బహిర్ముఖ స్థితి కాదు, ఈ రెండూ కూడిన స్థితి కాదు, ఇందా మనం అనుకున్న ప్రజ్ఞాన గణ స్థితి కూడా కాదు. దానికి తురీయం అన్నారు. ఇది కనబడదు, గ్రహింపలేము, గ్రహింప శక్యం కానిది, ఊహాతీతమైనది, దాన్ని తురీయం అంటారు. ఈ మూడు స్టేజీలు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది తప్ప తురీయం అనేది అర్థం కాదు. ఇది బహిర్ముఖం కాదు, అంతర్ముఖం కాదు, రెండు కాని రెండు కూడిన స్థితి కాదు, ప్రజ్ఞాన ఘన స్థితి కాదు. ఇది కనబడదు, మాటలకు అందదు, గ్రహింప శక్యం కాదు, ఎటువంటి లక్షణాలు లేదు, ఊహాతీతమైనది, వర్ణనాతీతమైన స్థితి ఈ తురీయం అనేది. దీనినే నిర్వికల్ప సమాధి అంటారు. ఈ స్థితినే, ఈ తురీయ స్థితినే నిర్వికల్ప సమాధి అంటారు. ఇంతకు ముందున్న స్టేజ్ సుషుప్తి స్టేజ్ని ప్రజ్ఞాన గణస్థితి, ఇంత ముందున్నది గాఢ నిద్ర స్థితిని సవికల్ప సమాధి అంటారు. జాగ్రత్త, స్వప్న రంగుల ప్రపంచం, సుషుప్తి ఇంపార్టెంట్. దీన్నే మనస్సు లేస మాత్రంగా ఉంటుంది, అన్ని ఇంద్రియాలు మనసులో కలుస్తాయి, మనసు ఆత్మలో కలుస్తుంది, ఆత్మ పరమాత్మలో కలుస్తుంది. మనస్సు మాత్రం కొంచెం లేస మాత్రంగా ఉంటుంది, ఎందుకంటే పొద్దున మళ్ళీ లేవాలి కాబట్టి మనస్సు అనేది కొంచెం లేస మాత్రంగా ఉంటుంది. ఇది సవికల్ప సమాధి. దీనికి మించిన ఇది అదే ప్రజ్ఞాన ఘనం, ప్రజ్ఞాన ఘన స్థితి. అన్నీ తెలుస్తాయి, చుట్టుపక్కల ఏం జరుగుతున్నదో తెలుస్తుంది. సవికల్ప సమాధి గురుదేవుల అనుగ్రహంతో ఆ స్థితి, ఈ నిర్వికల్ప స్థితి నా గురుదేవులు ప్రసాదించారు. ఆయన పాదపద్మాలకు వేల కోట్ల కోట్ల నమస్కారం. ఈ స్థితిని సవికల్ప సమాధి అంటారు.
ఇది దాటిన స్టేజ్ ఏదైతే ఉందో తురీయము అని పేరుందో, వర్ణింప సఖ్యం కాదు, ఊహాతీతమైనది, ఇంకా అన్నిటికీ అతీతమైనది. ఈ స్టేజ్ని తురీయం అంటారు. దీనినే మన సులువుగా నిర్వికల్ప స్థితి అంటారు. ఈ స్థితిలోని నీ చుట్టూ ఉన్న ప్రపంచానికి కాదయ్యా, నువ్వు ఏమైనా గ్రహించవచ్చు. ఒక విత్తనం నుంచి మొలకెత్తే గ్రహించవచ్చు. ఒక గ్రహం ఇంకో గ్రహం చుట్టూ తిరుగుతున్న చైతన్యాన్ని గ్రహించవచ్చు. తల్లి కడుపులో బిడ్డ జైగోట్ ఫామ్ అయినప్పుడు స్పెర్మ్ అండ్ ఓవం కలిసి జైగోట్ ప్రారంభమైన స్థితిని కూడా గమనించవచ్చు. అణువు అణువు కలిసిన దాన్ని గమనించవచ్చు. ఎవల్యూషన్ గమనించవచ్చు, పుట్టుకను గమనించవచ్చు, మరణాన్ని గమనించవచ్చు. ఇంకా నీకు తెలియనిదంటూ ఏమి ఉండదు. సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వ సంభవం, ఆ స్థితికి వెళ్ళిపోతారు. అదే నిర్వికల్ప సమాధి. అంతకు ముందు వరకు వేదాహమేతం పురుషం మహాంతం అన్న మనం ఈ రోజు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం? సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వ సంభవం. ఇది ఎంత ఉంది ఆధ్యాత్మికంలో. ఈజీ సబ్జెక్ట్ ఏం కాదు. ఇది ఒక్క రోజులో నాకు అందిపోవాలి, ఒక్క రోజులో నాకు సిద్ధించాలి, ఒక 3 నెలలు సిద్ధించాలంటే ఎలా కుదురుతుందండి? తీవ్రమైన సాధన చేయాలి. కొన్ని జన్మలు కూడా చాలు, కొన్ని జన్మలు కూడా చాలు. కానీ ఎంత వింటున్న మనం మళ్ళీ సెషన్ అయిపోగానే ఒక పావు గంట అరగంట సేపు ఈ ఉంటుంది, సినిమా చూసి వచ్చినంత ఉంటుంది. 2 గంటల తర్వాత మాయమైపోతుంది. అదే మాయ. రేపు పొద్దున కల్లా ఇది ఉండదు. మాయ ఉంటే అందరూ కూడా పరమాత్మ స్వరూపులు అయిపోతారు. ప్రజ్ఞాన ఘన స్థితికి అందరూ చేరుకుంటారు. ఉండదు. సో ఇటువంటి పరిపూర్ణమైన పరమాత్మ స్థితిని తురీయ స్థితి అని అంటారు. పరిపూర్ణమైన పరమాత్మ స్థితి. దీన్నే ఎన్నో పేర్లుగా మీరు ఎలా పిలుచుకున్నా పర్లేదు. బ్రహ్మైక్య స్థితి, ఆత్మానుభూతి, అయమాత్మ బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, సర్వం కలివిదం బ్రహ్మ, తత్సత్ తత్వం అసి, ఏ రకంగా పిలుచుకున్నా సరే పర్వాలేదు. ఇది
గురూజీ, ఈ స్థితిని తెలుసుకునేది ఎవరండి మరి?
శ్రీదేవి ఎవరు? శ్రీదేవి గారా? చెప్పండి.
అవునండి.
చెప్పండి అమ్మా.
దీన్ని తెలుసుకునేది ఎలా మరి? దీన్ని తెలుసుకునేది ఎవరు? ఈ నిర్వికల్ప సమాధి అనేది
మీలో ఉన్న ఆత్మ.
ఆత్మ.
మీరు సాక్షాత్ భగవంతుని స్వరూపమే అమ్మా. అందుకోసం శివోహం మన డైలాగ్ అదే. మీరు సాక్షాత్తు పరమాత్మ స్వరూపమే. ఆ నమ్మకం మీకు పూర్తిగా కలగాలి. అయితే అది ఇన్నాళ్ళు కూడా అణిగిన స్థితిలో ఉంటుంది. సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం అయినప్పటికీ కూడా అనుభూతిలోకి రాదు. అది మాయ. దానికి ఎన్నో అడ్డంకులు ఉంటాయి. అదే ఇన్నాళ్ళు డిస్కస్ చేసుకున్నాం. పంచేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు, మనస్సు, బుద్ధి లాగేస్తూ ఉంటాయి, వెనక్కి లాగేస్తూ ఉంటాయి. ఈ వస్తు ప్రపంచం లాగేస్తూ ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది వస్తు ప్రపంచం, చాలా అందంగా ఉంటుంది, లాగేస్తూ ఉంటాయి. అదే కనబడదు, ఇవి కనబడుతున్నాయి. అదే చెప్తున్నా, కనబడిన దాని వైపు లొంగుతామా, కనబడిన దాని వైపు వెళ్తామా? 99% ఏదైతే కనబడుతున్నదో దాని వైపు లొంగిపోతాం. అదే నిజం అనుకుంటాం, అదే సత్యం అనుకుంటాం, మనకి తెలిసిన జ్ఞానమే జ్ఞానం అనుకుంటాం, ఇదే సుఖం అనుకుంటాం, ఇదే సర్వస్వం అనుకుంటాం. అక్కడ బోల్తా పడతాం. వీటి వెనకాతల ఉన్న అసలు చైతన్యం ఏమిటి? ఈ జరుగుతున్న ప్రతి ప్రక్రియ వెనకాతలున్న చైతన్యం ఏంటి? అది మన శోధన, అదే మన సాధన, అదే మన శోధన. సత్య శోధన, తత్వ సాధన. సత్య శోధన, తత్వ సాధన. ఇది మన యాక్చువల్గా సాధకుడు చేయవలసింది. సత్య శోధన చేసి తీరాలి. సత్య శోధన చేయకుండా ఉట్టి డైలాగులు, పనికిరాని విషయాలు ఎక్కడో పుస్తకాల్లో చదివి పెడితే మాత్రం చచ్చినా సరే ఆత్మానుభూతి కలగదు. తను మోసపోతాడు, ఇంకొకటి మోసం చేస్తున్నాడు అవుతాడు. మీరు ఏం చెప్పినా సరే అనుభూతి పొంది చెప్పాలి. ఎగ్జాంపుల్ ఏంటంటే ఇవన్నీ పక్కన పెట్టేయండి అమ్మా. తల్లి పిల్లల్ని ఎలాగ చెప్తుందో అలా చెప్పండి అమ్మా. మరి బూచిరా అంటుందా? బూచి లేరన్న విషయం తల్లికి తెలుసు. పిల్లవాడిని కంట్రోల్ చేద్దామని ఆత్మకళ్ళ బూచి బూచి బూచి. భగవంతుని జేజి జేజి జేజి, ఇక్కడ బూచి అక్కడ జేజి.
ఎందుకు పెడుతున్నారు తల్లి? తల్లికి అన్ని విషయాలు తెలుసు. She highly matured enough. పిల్లలు అల్లరి చేస్తున్నప్పుడు బూచి అంటుంది, పిల్లలు ఆనందంగా ఉన్నప్పుడు జేజీ అంటుంది. ఆడవాళ్ళందరికీ ఈ విషయం తెలిసిందే. మరి బూచి లేడు, జేజీ లేడు, ఆ విషయం తల్లికి తెలుసు. ఫోటో చూడగా జేజీరా అంటుంది, చీకటిలోకి వెళ్ళి బూచి అంటుంది. పరమాత్మ కూడా మనతో అలాగే ఉంటాడమ్మా. ఆయన కూడా తల్లి లాంటి వాడే, సాక్షాత్ పరమాత్మ. ఆయన మనలో ఉన్నాడు, ఆయన నడిపిస్తున్నాడు, తెలుసుకోలేకపోతుంది అంతే. ఏం లేదు, దానికి పెద్ద చెప్పాల్సిన అవసరం లేదు, తెలుసుకోలేరు.